రెండు రోజుల్లో సిట్ అధికారులను కలిసి కల్తీ లడ్డు కేసులో మరిన్ని ఆధారాలు అందజేస్తామని జనసేన నేత కిరణ్ రాయల్ అంటున్నారు సిట్ అధికారులకు కొన్ని నిజాలు తెలియాలి అని కిరణ్ రాయల్ అన్నారు ధర్మారెడ్డికి ఇంకా కొన్ని సంస్థల వ్యక్తులు భజన చేస్తున్నారని మండిపడ్డారు ఆయనకు లడ్డు తినిపిద్దామని తీసుకెళ్తే ధర్మారెడ్డి తోసి వెళ్లిపోయారని ఆరోపించారు మనకందరూ తెలిసిన విషయమే గత రెండు మూడు రోజులుగా సిట్ విచారణ అలాగే సిఐడి విచారణ తిరుపతి మొత్తం కూడా చూస్తున్నాం మనం ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్నాయి లడ్డూ నెయ్యి స్కామ్ కల్తీ నెయ్యి చాలామంది లడ్డూ స్కాము లడ్డు లడ్డు అంటారు లడ్డు స్కామ్ కాదు నెయ్యి కూడా కాదు అది సార్ నెయ్యే లేదు అక్కడ కల్తీ నెయ్యి కూడా కాదు అసలు నెయ్యే లేదు అక్కడ కెమికల్ స్కామ్ లేకపోతే దీన్ని నెయ్యి కూడా లేదు అక్కడ రెండు వందల యాభై ఒక కోట్లు అరవై ఎనిమిది లక్షల లీటర్ల నెయ్యి అని చెప్పి గతంలో గత ఐదేళ్ళు జరిగిన ఆ ఒక్క స్కాముని మొన్న కూటమి ప్రభుత్వం రావడంతో బయటపడ్డం తర్వాత మన అంతర్ విషయమే నా గురించి ఎక్కువ ప్రణాళిక చేయకుండా మెయిన్ పాయింట్లోకి వచ్చేస్తాను మొన్నటి రోజు నాకు ధర్మారెడ్డి గారికి మా ఇద్దరికి ఏం వ్యక్తిగత వ్యాపార లాభాలు లేవీ లేవు లేకపోతే పొందాలు పొందాలేవీ లేవు బేసిక్గా ఆయనకి ఏదో అభిమానంతో చాలా రోజుల తర్వాత కొండకొచ్చినాడు కదా లడ్డు తినిపిద్దాం పోతే ఆయన లడ్డు తిరస్కరించినాడు అది ఆయనకి విజ్ఞతకు వదిలేస్తా అలాంటి వ్యక్తిని ఐదు సంవత్సరాలు ఈవోగా మన పరిపాలన ఇచ్చుకున్నాడు గతంలో తొమ్మిది సంవత్సరాలు నాడు లడ్డూ చూసి పారిపోయే వ్యక్తిని కూడా మనం ఇక్కడ పరిపాలి అక్కడ ఇక్కడ మనల్ని కంట్రోల్లో పెట్టాడు పవర్ ఎప్పుడు శాశ్వతం కాదు వెంకటేశ్వర స్వామిని పవర్ పవర్ ఆయనే ఆయనే శాశ్వతం ఇదే ధర్మారెడ్డి నాకు తెలిసి కొండపైన బయలుదేరి అల్లిపిరికి ఊరికే చెక్కింగ్ వస్తున్నాడంటే ఎస్పీలు ఏఎస్పీలు డిఎస్పీలు అధికారులంతా క్యూలు కట్టి ఆ టోల్ గేట్లో ట్రాఫిక్ ఆపేసి ఆయనకి సెల్యూట్ కొట్టి చూసేవాళ్ళు ఈరో పవర్ పవర్ చూసారా ఆయన క్యాప్ వేసుకుని అద్దాలు వేసుకొస్తే కానిస్టేబుల్ ఎవరైనా ఉంటున్నాడు ఎవరండి మీరుంటున్నారు అది పవర్ వెంకటేశ్వర స్వామి పవర్ ఎప్పటికీ అల్టిమేటమ్ ఆయనే ఆయనతో ఆటలాడితే ఏ రోజు ఒకరోజు ఎవడని బయటపడాల్సిందే లడ్డూ స్కామ్ విషయంలో విచారం జరుగుతోంది జనసేన పార్టీ తరపున మేము కూడా రెండు రోజుల్లో సిట్ అధికారులను కలవబోతున్నాము మా దగ్గర కూడా కొంచెం డేటా ఉంది ఎప్పుడైతే మేము ఈ లడ్డూ విషయంలో మాట్లాడి నెయ్యి కల్తీ నెయ్యి విషయంలో మాట్లాడడం స్టార్ట్ చేస్తాము రెండు మూడు రోజులుగా నాకు అనేక ఫిర్యాదులు కొన్ని ఇన్ఫర్మేషన్లు కూడా నాకు ఇచ్చారు కొంతమంది వ్యక్తులు ఆషామాషి ఇన్ఫర్మేషన్ కాదవి నేను అవి సీల్డ్ కవర్లో సీల్డ్ కవర్లో సీట్ అధికారులకు అందజేయబోతున్నాను అందులో ఉదాహరణగా కొన్ని పేర్లు అంటే కొన్ని సంస్థకు సంబంధించిన ఉన్నారు జేఈఓ ఆఫీస్ గత ప్రభుత్వంలో పనిచేసిన ముగ్గురు పని పనిచేసిన ఒకరు వ్యక్తిగత సూపర్టెంట్ ఒకటడు ఇద్దరు సూపర్డెంట్లు గత ప్రభుత్వంలో వాళ్ళు కూడా ఈ లడ్డూ విషయం వాళ్ళకి తెలుసు ధర్మారెడ్డి వస్తాడు పోతాడు సుబ్బారెడ్డి వస్తాడు పోతాడు కానీ సూపర్డెంట్లు ఎంప్లాయీస్ రాస్తాం కదా మీకు తెలుసు కదా నీ కల్తీ జరిగింది అనేసి చెప్పాలి కదా చెప్పలేదు అంటే మీరు కూడా బాధ్యులే మీకు ఎంత చేరింది రెండు వందల యాభై ఒక కోట్ల స్కామ్లో ఎందుకంటున్నానంటే వాళ్ళ జీతాలు లక్ష రూపాయలు యాభై లక్ష ఉంటుంది ఆ సూపర్డెంట్ల జీతాలు ఒక్కొక్కరికి వందల కోట్లు రాస్తుంది ఏమైనా తాతలాస్తి బినామీలు ఏమైనా వచ్చాయా లేదు ఈ పరకామణి ఈ లడ్డు స్కామ్లో వాళ్ళకు కూడా వాటాలు వచ్చాయి అలాగే గత ప్రభుత్వంలో చైర్మన్ ఆఫీస్ సంబంధించిన కొంతమంది సూపర్టెంట్లు కూడా సీసీలు కూడా వాళ్ళకు కూడా వాటాలు ఎలా ఇందులో అసలు ఎంత బాధేస్తుందంటే ఒక వెంకటేశ్వర డబ్బులు ఇంతమంది దోచుకుంటారా అన్ని వ్యవస్థల్లో నేను సిట్ అధికారులు ఏం కోరుకుంటానంటే అన్ని వ్యవస్థల్లో ఇప్పుడు కూడా అన్ని వ్యవస్థల్లో దొంగలు ఉన్నారు ఇంకా వాళ్ళకు సంబంధించి దొంగలు ఇంకా ఉన్నారు ధర్మారెడ్డి ఎప్పుడు వస్తాడు ఎప్పుడు పోతాడు ఏం చేస్తాడు ధర్మారెడ్డి ఏమి తినాలి ఏమి తాగాలో వాళ్ళే చెప్తున్నారు ఇది ఇదే ఆశ్చర్యం ఇక్కడ ఇవన్నీ కూడా విచారించిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది దేవుడితో ఆటలు వద్దు మేము ఇప్పుడు నాకు కూడా చాలామంది రాత్రి నుంచి ఫోన్లు చేశారు నువ్వు ఈ విషయాన్ని వదిలేస్తే మంచిది అన్నారు నేను ఎవరికి భయపడను సనాతన ధర్మం కోసం పవన్ కళ్యాణ్ గారు ఆయన అడుగుజులు నడిచే వ్యక్తులు మేము ఎవరికి భయపడము ఎంతవరకైనా పోరాడతాము ఈ లడ్డు ఈ విషయంలో ఎంతవరకైనా ఫైట్ చేస్తాం మా వెనకాల మా బాస్ కళ్యాణ్ గారు ఉన్నారు ఆ ధైర్యం మాకుంది మేము ఎంతవరకు పోరాడతాం నేను ఇంకా పేర్లు చెప్తే బాగోదు నేను ఆ సీల్డ్ కవర్లో ఆ పేర్లన్నీ కూడా నేను సిట్ అధికారులకు ఇవ్వతుంటా ఎందుకంటే ఈరోజు వైఎస్ పర్యటన విచారణ ఉంది రాలేదైనా ఆయన అంటాడు అధికారులు మా ఇంటికి రావాలంట అరే పెళ్లి చూపులా వాళ్ళకి వస్తారు అధికారలేదే మీ ఇంటికి వచ్చేదే నీ మీద ఆరోపణ వచ్చింది నువ్వు చిన్న నిరూపించుకో అధికారులు మా ఇంటికి రావాలని రాను అంటాడంట ఈరోజు రావాల్సింది రాల ఆయన తిరుపతి రావడానికి కూడా భయపడుతున్నారు వీళ్ళు ఇప్పుడు ఇదే ఇక్కడ లాజిక్ తిరుపతి ఏలిన వీళ్ళు ఇప్పుడు తిరుపతి రాగానే భయపడుతున్నారు వస్తే ఏం చేస్తారు అనేసి అంటే మీరు తప్పు చేశారు